హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సేవలు అని చెప్పేసి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపిందనమాట. ఈ విషయాన్ని అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఉచిత వైద్య సేవలు ప్రతి కుటుంబానికి, అదేవిధంగా రెండు వేల నాలుగు వందల తొంభై మూడు ఆసుపత్రుల్లో ఉచిత చికిత్స, అదేవిధంగా కొత్త వైద్య కళాశాలలు, వీటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను మీ ముందుకు వచ్చాను అనమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మన వీడియోని లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మంది తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక గొప్ప శుభవార్త అని తెలియ చెప్పుకోవాలి. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల రూపాయల ఉచిత వైద్య సేవలు అనేది ప్రతి కుటుంబానికి ఇది గొప్ప విషయమే అన్నమాట. దీన్ని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కీలక నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రజలందరికీ లబ్ధి చేకూరే విధంగా ఆంధ్రప్రదేశ్ యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఆమోదం తెలిపిందనమాట. ఈ పథకానికి వచ్చి ఆంధ్రప్రదేశ్ యూనివర్సల్ హెల్త్ పాలసీ అని నామకరణం చేశారనమాట. అదేవిధంగా ఇది ఆయుష్మాన్ భారత్, అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ మోడల్ అన్నమాట. ఇది రెండు కలిసి అన్నమాట పనిచేయడము. అదేవిధంగా లబ్ధిదారుల విషయానికి వస్తే ఒకటి పాయింట్ అరవై మూడు కోట్ల కుటుంబాలు ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్య సేవల్ని పొందే అవకాశం ఉందన్నమాట. ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు. ఇవి మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద రెండు వేల నాలుగు వందల తొంభై మూడు ఆసుపత్రుల్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టనున్నారు. అదేవిధంగా మూడు వేల రెండు వందల యాభై ఏడు ఉచిత చికిత్సలు కూడా ఉన్నాయన్నమాట, రకరకాలు మూడు వేల రెండు వందల యాభై ఏడు. అదేవిధంగా ఆరు గంటల్లోనే ఫ్రీ అథరైజేషన్, మనం అప్లై చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఆరు గంటల్లోనే అప్రూవ్ చేసి వాళ్ళు ఎటువంటి ఆపరేషన్లు అయినా చేసేదానికి అవకాశం ఉందన్నమాట. ఈ ఈ ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ మోడల్ ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల చికిత్సలు పూర్తిగా ఉచితము. అదేవిధంగా రెండున్నర లక్షల నుండి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చును ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ భరిస్తుంది. అదేవిధంగా కేవలం ఆరు గంటల్లోనే ఫ్రీ అథరైజేషన్ మేనేజ్మెంట్ ద్వారా చికిత్స కూడా అనుమతి ఉందన్నమాట. ఇకపోతే క్యాబినెట్లో ఇంకో కీలకమైన నిర్ణయం ఏంటంటే రాష్ట్రంలో త్రిబుల్ పి విధానంలో పది కొత్త వైద్య కళాశాలను కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిందనమాట. మొదటి దశలో వచ్చి ఆదోని, మదనపల్లె, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం ప్రాంతాల్లో కాలేజీలు ఏర్పాటు చే చేస్తారనమాట. రెండో దశలో మిగిలిన ప్రాంతాల్లో ఈ ఫెసి ఈ ఫెసిబిలిటీ రిపోర్ట్ ఆధారంగా కాలేజీలని ప్రారంభిస్తారన్నమాట, నిర్మిస్తారన్నమాట. ఈ క్యాబినెట్ నిర్ణయంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రజల ఆరోగ్య భద్రత వైపు ఒక పెద్ద అడుగుగానే మన ప్రభుత్వం ముందు నిలిచి నిలిపిందనమాట. మొత్తం మీద ఈ ఆంధ్రప్రదేశ్ యూనివర్సల్ హెల్త్ పాలసీ వల్ల పేదవాళ్ళు మాత్రమే కాకుండా ప్రతి కుటుంబము నాణ్యమైనటువంటి వైద్య సేవలను పొందే అవకాశం ఉందన్నమాట. అందువల్ల ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో అటువంటి వాళ్ళు కూడా తొందరగా చికిత్స చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లక్ష రెండు లక్షలు కాదు, ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వం ఉచిత వైద్య సేవ ఖర్చును ప్రతి కుటుంబానికి అమలు జరపడానికి ఈ పథకాన్ని తీసుకొస్తుందన్నమాట. ఇదే ఫ్రెండ్స్ నేను మీకు తెలియజేయాలనుకున్న విషయము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మంది తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.